గోనెగండ్లన ఏరియా లచ్చింపేట. లచ్చింపేట ఏరియా. మేము 16 తారీఖు ఇల్లు ఓపెనింగ్ చేసినాము. 21 తారీఖు మా పాపకి ఎంగేజ్మెంట్ చేసినాము. బంగారం అంతా డబ్బు ఉంటే దండికి తెచ్చి పెట్టుకున్నాము, పెళ్లి కట్టుకుందామని. మేము ఎంగేజ్మెంట్ చేసి 4-5 రోజులు ఇక్కడ అన్నీ చూసుకొని సర్దుకొని పెట్టుకొని 4వ తారీఖు కల్లా తిరుపతికి పోయి 2 రోజులు చేసుకొచ్చుకుందాము. డబ్బులు లేవు, పిల్ల పెళ్ళికి కావాలి కదా అని పోయినాము. వచ్చి చూస్తే, నిన్న వచ్చి చూస్తే అంత డబ్బు అంతా బంగారం అంతా ఎత్తుకొని పోయినారు. మాకేం ఆధారం లేదు. ఇప్పుడు మేము ఇన్నేళ్ళు కష్టపడిన జీవితం అంతా ఇప్పుడు కూలిపోయినాము. ఇంకా మాకు సావు తప్పితే వేరే దిక్కు లేదు. అధికారులు ఏమన్నా ఉంటే సాయం చేయాల, లేదంటే మాకు సావే దిక్కు. మా పాప పెళ్లి కోసం నేను ఒక బిడ్డని అన్నీ తీసి పెట్టుకున్నాను. బంగారం అంతా ఉన్న డబ్బాల్లో మా పాపకే తెచ్చి పెట్టుకున్నాను నేను, ఒక్క కూతురే ఉంది నాకు అని. అంత మమ్మల్ని వార్చలేక అంతా ఇట్లా చేసినారు.